బండు బండిద్దావా అక్కడసారి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ముందు తాగారు ఆ నెవర్ నో నా బండి నేను వచ్చాను బండి ఎవరప్పుడు పడుకున్నప్పుడు నేను

నా బామ్మర్ది నీ బామ్మర్ది గుద్దాడు వన్ తీసుకెళ్ళడానికి వచ్చావు నువ్వు ఆడ తీసుకెళ్తాను వస్తే వాడికి గుద్దాడు అంత నాకు తెలియదు తెలియదు మరి నువ్వు మందు తాగింది అడుగుతున్నావు బండి నేను వాడికి ఎక్కువ నేను తీసుకెళ్తాను ఇందులోపు హెల్మెట్ అనుకున్నా మీదే ఇక్కడ సిగ్నల్ చెప్తాను మరి మందు తాగితే నీకు ఎంత ఫైన్ పడుతుందో తెలుసా ఎంత చెప్పు రెండు వేలో రూపాయలు సరే రెండు వెయ్యి రూపాయలు సర్లే మందు తాగితే కోర్టులో పెడతారు తెలుసాగా ఆ విషయం కూడా

ఇలా చేస్తానే డబ్బులు ఇస్తారు ఇలాగా నువ్వు చేసిన క్రైమ్ ఏంటి రెండో క్రైమ్ చేస్తున్నా మళ్ళా అదే ఐదు వందల అయితే ఎందుకు ఇచ్చా నువ్వు మందు తాగేవు మందు తాగావు ఈడేమో ఆ గుడు వన్ వేలో వస్తున్నావు రాంగ్ రూట్లో హెల్మెట్ లేదు నాకు తెలిసి నీకు లైసెన్స్ ఉందా లేదా కూడా నాకు లేదు ఒక్కసారి మేము మొన్న కేసు గురించి పెట్టుకున్నా సార్ హెల్మెట్ లేదు ఏం అర్థం కావట్లేదు హెల్మెట్ కూడా ఉంది సార్ ఎంత వేసావు నైన్టీ వేసావా మూడు క్వార్టర్లా మూడు క్వార్టర్లో నిజాయితీ పెంచుకుంటున్నాను ఏంటంటే ఏసీని ముందు కూడా ఎంత వేసావు కరెక్ట్గా చెప్పేసావు చాలామంది మందుబాబులు చూశాను నేను ఎవరో కూడా ఒక ఆఫీ కానీ సార్ జస్ట్ ఇప్పుడే సార్ చిన్నదే నైంటీలో సగం ఎంత వేసాయని చెప్తాను మాట్లాడుకో వీడు మాత్రం మూడు క్వార్టర్లు వేసానని గొప్పని గొప్పకుంటున్నాడు మూడు క్వార్టర్లు వేసి మూడు క్వార్టర్లు అంటే ఒక ఫుల్ బాటిల్ ఒక క్వార్టర్ తక్కువ అంతేనా అంటే అంతే కదా చేసిన రే రేపొద్దున్న ఇలాగే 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 మీ అమ్మగారు నాన్నగారు బండి మీద వెళ్తున్నప్పుడు ఎవడో మందు తాగి ఇలాగా రివర్స్ రూట్ లో వచ్చి గుద్దేస్తాడు వాడికి కూడా ఆడి ఐదు వందలు ఇచ్చేసి నిస్తావా మీ అమ్మగారికి మీ నాన్నగారికి చాలా తీవ్రమైన గాయాలవుతాయి అమ్మ నాన్న లేరు అందుకని ఇలా తయారు

ఇప్పుడు అమ్మ అమ్మన్నా మరి నీలాంటి వాళ్ళని అసలు ఎంకరేజ్ చేయకూడదు అసలు అగరే ఒక హెల్మెట్ లేకపోయినా కానీ మేము ఒక్కొక్కసారి మేము చూసి చూడనట్టుగా అయితే ప్రెగ్నెంట్ లేడీస్కి కానీ వాళ్ళ హెల్మెట్ లేకుండా వచ్చినా కానీ లేదా ఫ్యామిలీతో వచ్చినా కానీ కొంతమంది వదిలేస్తారు ఒకసారి ట్రిపుల్ రైడింగ్ కూడా వస్తారు కొంతమంది బ్లడ్ ఇచ్చి పాప పడిపోతాడని చెప్పాడు మధ్యలో కూర్చోబెట్టుకొని అటు ఇటు కూర్చోబెట్టి తీసుకొస్తారు అవి కూడా మేము ట్రిపుల్ రైడింగ్ కింద రెక్కయం దట్ ఈజ్ విజయవాడ ట్రాఫిక్ పోలీస్ ముందు తాగితే మాత్రం పాత ఫీన్ చేస్తాం ఏం చేస్తాం పాట తీన్ చేస్తాం మందు తాగి బండి నడిపితే అయితే ఇక్కడ ఉండు డ్రంక్ అండ్ డ్రైవ్ పెట్టి పంపిస్తాం దేనికి తట్టుకోలేవు మూడు క్వార్టర్లు మందుగా వేయగలిగిన కెపాసిటీ ఉన్నా కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ పెద్ద మీకు విషయమే కాదు మూడు క్వార్టర్లు అంటే మామూలు మామూలు కెపాసిటీ కాదు మీది ఏంటి ఏమన్నా ఏం చదువుకున్నా அண்டஸ் தெ இ